తలంత బలగములకెళ్ళి తలబాసి పాయగలరా? కొడుకు గల్ల శివకుమారు పేరు మీద ఇవాళ అన్నం పెట్టిన హరిదాతలెవరు? ఈ 12,000 ఖర్చు పెట్టుకొని రామ రామ అన్న శబ్దాలతోని శివకుమారు జీవి ఆ శంకరుని పాదాల కాడ ఆత్మజ్యోతి మెలగల్లని మరి కోరుకునే మరి బిడ్డలు, అల్లుళ్ళు, అక్క చెల్లెళ్ళు, బావ మరుదులు, తలంత బలగం ఎవరెవరో వాళ్ళ పేరు చెప్పవయ్య ఒక్కసారి ఇందావి గనక.
మరి ఎవరెవరంటే, మరి అక్క వల్లబోయిన రజిత.
అక్క రజితవ్వ.
మరి అక్క పోగు సుజాత.
మరి అక్క పోగు సుజాతవ్వ.
బావ సుమను.
బావ సుమనయ్య.
మరి అన్న నాగుల సుదర్శను.
అన్న నాగుల సుదర్శనము.
వదిన శ్యామల.
వదినే శ్యామలవ్వ.
మరి అన్న నాగుల శ్రావణు.
మరి
శ్రావణి.
పురుషోత్తమ.
పురుషోత్తం రాయలే మరి.
పురుషోత్తమ మరి అన్న, అన్న కదా ఎక్కడ?
అన్న పురుషోత్తం రాయలే, ఓన్లీ శ్రావణి అన్న బిడ్డ.
మరి అన్న బిడ్డ శ్రావణి.
మరి చిన్నన్న బిడ్డ నాగుల కృతిక.
మరి చిన్నన్న బిడ్డ నాగుల కృతిక.
మరి అన్న బిడ్డ నాగుల అర్చన.
అన్న బిడ్డ నాగుల అక్షన.
మరి అన్న బిడ్డ నాగుల తనుశ్రీ.
మరి అన్న బిడ్డ తనుశ్రీ.
మరి పెద్దమ్మ సుట్టాకుల ఓదక్క.
మరి పెద్దమ్మ సుట్టాకుల ఓదవ్వ.
మరి పెద్దనాన్న కీర్తిశేషు సారయ్య.
సారయ్య.
మరి పెద్దమ్మ సింగిడి పోషక్క.
మరి పెద్దమ్మ సింగరి పోషవ్వ.
మరి అన్న మల్లబోయిన ప్రత్యూష వదిన.
మరి వదినే ప్రత్యూష.
మరి అన్న రమేషు.
అన్న రమేషు.
మరి వదిన నీరటి లత.
మరి వదినే నీరటి లతవ్వ.
మరి అన్న సతీషు.
అన్న సతీష్ గారు.
మరి అక్క రవలి.
అక్క రవలి.
బామర్ది రాజు.
బామ్మర్ది రాజు.
మరి పెద్దమ్మ శాంత.
మరి పెద్దమ్మ శాంతవ్వ.
మరి పెద్దనాన్న రాజయ్య.
పెద్దనాన్న రాజయ్య.
మరి అక్క తను.
అక్క తను.
మరి బావ రాము.
బావ రాము. మరి మానవుడు కనుక ఏమో పుట్టేది కొడుకు, పెరిగేది పెళ్లికి, బతికేది సావుకు. 1000 ఏళ్ళు బతికిన వేరు తప్పబోదు, 100 ఏళ్ళు బతికిన సావు తప్పబోదు. కోట్లు సంపాదించిన బుక్కెటి కూటి కోసానికి మానవుడు ఎన్నాళ్ళు బతికిన కాటి కోసానికి పుట్టిన వాడు ఏనాడు గిట్టక తప్పది, ఉన్నవాడు కూడా ఏనాడు ఓనాడు ఎనుకో ముందు అందరం పోయే వాళ్ళవే రా. మనం ఆ లోకములకెళ్ళి భూలోకం వచ్చినాడు ఏమన్నా పట్టుకొని వచ్చింది ఉన్నది. రేపు రేపటి కాళ్ళ కనుక నేమి సావు నగదు బతుకు ఇద్దరు అర్ధావుసు 60 ఏళ్ళు వావుసు కూడి సచ్చిన్నాడు. ఇది నాదని తలాపున పెట్టుకపోయేది ఉన్నది. భూమి మీదకి వచ్చిన 4 రోజుల మానవునికి రెండే రెండు అర్థాలు, ఒకటి మంచి, ఒకటి చెడు. చెడుతోని ఎవరికి వచ్చే లాభం ఏమున్నది? చెడు వాడు అంటే సచ్చరా ఎర పాపాత్ముడు వాని పాపం పండెను అంటారు. మంచివాడు కాలమైతే సచ్చరా ధర్మరాజు లాంటి వాడు కొడుకు వాడ చిన్న వాయనంటారు. ఎత్తుకపోయేది నలుగురు వానాడు సాగదోలేది కాటి రాక సబ్బండ వర్ణం అన్నారు.
మనము కాలమైనాడు పైన కప్పిన కొత్త గుడ్డలుంటే మేటి బేగరి వాని పాలు, పాత బట్టలుంటే సాకలి వాళ్ళ పాలు, అవ్వ మీది సొమ్ములు వాని పిల్లల పాలు, దాచుకున్న ధనమది ధరణి పాలు, మరి కొడుకును పెట్టిన పిండకూడు అది కాకుల గద్దల పాలు. రామ రామన్న శబ్దాలు ఇవి నడవంత్రపుయి కాదు, మన మానులతోని ప్రారంభం కాలేదు నాడు కనుకనేమి దాపార యుగములోన పాండరాదు కనుకనేమి ఐదుగురు పంచపాండవులు కానీ కన్న తండ్రి కాలమైనాడు ఐదుగురు పంచో పాండవులు పాండరాజును పాలమాకుల దానం చేసి దిన దినాన పక్షికి పెట్టి అన్నదానం మంచి పెట్టి రామ రామ అన్న శబ్దాలతోని ఆ ఐదుగురు పంచో పాండవులు కన్న తండ్రి జీవిని ఆనాడు ఏ ప్రకారంగా స్వర్గలోకం పంపిల్లో. అటువంటి భారతం విన్న వాళ్ళు ఇయాల కోటంచ గ్రామముల నాగుల వారి సంస్థానమైన నాగుల శివకుమారు కాలమైపోతే, ఓ కొడుక, ఇయాల మేము తలంత బలగం ఉండి నీ కట్టం ఆదుకోలేదు, నీ సావు చూడలేదు, నీ గతి గతి చూడలేదు, నీవు ఇయాల మమ్మల్ని ఆగం చేసి పోతివా తమ్ముడా అని. ఇగో ఈ లిస్టులో ఉన్న అక్క చెల్లెళ్ళు మరి బావలు మరి ముగ్గురి అన్నల బిడ్డలైన ఆ పెద్దమ్మలు పెదనాన్నలు వదినళ్ళు మరి అందరు కలిసి ఇయాల తిన్నది తాగింది పేరు కాదు, నీకు తలంత బలగం కలిగి ఉన్నాము కొడుక, ఇయాల కోతి చచ్చిందంటే గోడామల వారేసినట్టు నీ జీవిని ఆగం చేయవా అని అగో భాగీరథిపేట ఒక వాళ్ళ పిలిపించి అన్న భోజనాలు పెట్టి 12,000 ఖర్చుతోని శివకుమారు జీవి పోయి ఆ శివుని పాదాల కాడ అమర జ్యోతై వెలగాలని తన బలగం అందరూ కోరుకోంగ కనుకనేమి అతని ఆత్మశాంతి కొరకు ఇది యొక్క రామ రామ అనే ఒక్క రామ పురాణం అన్నారు. రామ కీర్తన, రామ భజన, అల్లల్లా నేరల్లో, అల్లా నేరల్లో, అల్లల్లా నేరల్లో.
రామ భజన.
ఎడవా శివకుమారు ఎడగానాడు తాళంతా బలగంలోనా. రమ్మని ఎములంటే రానాని నేరల్లా, నా అక్క నేరైతవో. నా తమ్ముడు రాడాని రడ్డం రాలే అక్కలు తమ్ముని బాగి చేరు తలో. మా తమ్ముడు లేడాని నా ఇల్లు మరవాకుల్లి నా అక్క నేరైతవో. నేను చుట్టమాయి నీ ఇంటికి చూడరానే అక్క, నా అక్క సుజాతవో. మీరు అక్కలందరూ కలిసి తమ్ముని కప్పు అక్క, మీరు పెడతల్లా అక్కలు. నీకు ఏమి పెట్టినోన్ని, ఏమి పోసినోన్ని, నా అక్క సుజాతక్కో. నేను బతికి ఉండే బతికే మీ బిడ్డల పెళ్ళిళ్ళకు నేను అప్పు నేర్పుకోనా. నా బావా సుమనయ్యా నేను వెళ్ళిపోతానా, నా కొడుకు బయలు బావో. మీ అందరి కళ్ళల్లా నా కొడుకు ఒక్కడు బావా, నా కొడుకు బయలమే బావో. మనకు ఒక్కనాడు లొల్లి ఇంకా పంజాది వారి మనకు తెలియదు రా శివకుమారు.
అన్న సుదర్శన్.
మన వల్ల తమ్ములోనే కలిసి ఉన్నాము కాదురా, మేము అది రాలేదా. నీ అన్న సుదర్శనం నా తమ్ముడేడి అని తమ్ముని దొంగలు చూడబట్టే మనం పంచే పాండవలోనే నలుగురు అన్నా తమ్ములు నీకు న్యాయం కాదురా తమ్ముడు.
వదినే శ్యామల.
అందరూ ఉన్నారు గాని తాళంతా బలగౌరా నీ తమ్ముడు లేడా అయ్యా. బాబాని పిలిచిన అలవాటుకే అన్నా నిన్ను పెద్ద బాబంటాడు అన్నో. అయ్యా నా తమ్ముని కొడుకాని మీరు దగ్గర అన్నా నా అన్ననే సుదర్శనం.
వదినే శ్యామల.
నా వదినే శ్యామలవ్వ నేను వెళ్ళిపోతానా మరి దీనిగానా రాను. మీ సెల్లే లవణ్య పైలవాని చెప్పే నీ మరిది శివకుమారు.
శ్రావణి.
నీ బంగారి నోట అయ్యా రావే పోవే అని నువ్వు ఎవల మాట అయ్యే. మమ్మల్ని అక్కోలే చూసుకుంటే తమ్మునోలే అయ్యా మాకు కనిపించిన అయ్యో.
అన్న బిడ్డ శ్రావణి.
నా బిడ్డ శ్రావణవ్వ ఇక నేను పోతానా చిన్న బాబునుగానా రాను. నాన్న బిడ్డని మమ్మల్ని ఎత్తుకుంటావా బాబు, నీకు న్యాయం కాదే బాబు.
చిన్నన్న బిడ్డ కృతిక.
చిన్నన్న బిడ్డైనా కృతిగా చూడు మా చిన్న బాపేడ అంటే ఇక మమ్మల కింద దించకుండా ఎత్తుకున్నవే బాబు, నీకు న్యాయం కాదే బాబు.
మీరు అన్నము తింటంటే కాకినాయి బిడ్డ నా బిడ్డ కృషి కవ్వా. నేను కాకినాయి నా బిడ్డ ఆకిట్లా నిన్నాడు చిన్న బాబు వచ్చిండాను.
అన్న బిడ్డ అర్చన.
మీరు కాకి పిలిచేసి తమ్ముణ్ణి తీసుకొచ్చి బాపంట చూపాలేరా. బిడ్డగల్లా క్షేణవ్వ బాబా ఏడి అని బాబు తవ్వల చూడబట్టే వాడు లంగాకు దొంగకు నూరేళ్ళ హౌసు వాడు హౌస్ అన్నడే బాబు. ఇక నువ్వు లంగా దొంగ అయినా నూరేళ్ళే నానా నో బతుకుదమానే నానో.
అన్న బిడ్డ తనుశ్రీ.
ఇక నా బిడ్డ తనుశ్రీ మీరందరూ కలిసి నా పండుగ చేస్తల్లా. నీకు నూరేళ్ళు నిండినే అని సంబరపడమా బాబు, నీకు న్యాయంగానే నానో.
పెద్దమ్మ పోలే అక్క.
నువ్వు అయ్యే తిరుపతి గుళ్ళల్లా జ్యోతిబాయి నాయన నువ్వు వెలుగుతానవే నానో. మేము తలంతా వరగా ఉండి నీ కట్టము నానా మేము ఎవరమానుకోలే.
పెద్దమ్మ ఓలే అక్క.
పెద్దవ్వా ఓలవ్వా కొడుకు బాగి అవ్వా ఈ అడిగి చేరడే అవ్వో. కొడుకా మేము పోయినాడు అవతలెత్తావని నీ రెక్కల కాసే పడితే మా కళ్ళ ముందటనే నీకు తవ్వదరిక నా కొడుక నా కొడుక శివకుమారు.
పెద్దనాన్న సారయ్య ఉప్పిలి.
నువ్వున్న కాడికే నాకు తవ్వదరికే నానా పెద్ద నానానే సారయ్యో.
పెద్దమ్మ పుషక్క.
నేను అడవిలా కట్టుకున్న వందనాల వారు పెద్దమ్మనే పూషవ్వా. నేను భూమి మీద కట్టుకున్న బుగడీల వారు పెద్దమ్మనే పూషవ్వో.
అన్న రమేష్.
నీ అన్న రమేశు నా తమ్ముడేడి అని తమ్ముని తమ్ముడు చూడబట్టే
వదిన ప్రత్యూష.
నువ్వు ఏ ఊరికి పోయినా అని నీ తవ్వలు తమ్ముడా మమ్మలాగా ఎల్లవురా తమ్ముడు.
అందరూ ఉన్నారు గాని తాళంతా బలగములా నా తమ్ముడు లేడే అమ్మో. మీ అందరి కళ్ళల్లా నా కొడుకు ఒక్కడన్నా నా అన్న రమేశన్నో. నా తమ్ముని కొడుకాని నువ్వు దగ్గర తీయే అన్నా నా అన్న రమేశన్నో. అన్న వదినే ప్రతిష నేను వెళ్ళిపోతానా మరిదిని గానరాను.
వదినే లత.
మీ చెల్లె రవణ్య పైలవాని చెప్పే నీ మరిది శివకుమారు.
వదినే లత.
ఓ వదినే లతవ్వ మీరందరూ కలిసి నా పండుగ చేస్తల్లా. నేను గోగుతోక పడతానా గోదావరి గూతానా నా వదిన లతవ్వో.
అన్న సతీష్.
ఇక బలగం ఎంత ఉన్నా గాని భవదీరా లేదు నా అన్న సతీష్ అన్నో. నేను ఆ తిరుపతికి పోతాలేను మళ్ళీ తిరిగి రానే నా అన్న సతీష్ అన్నో.
అక్క రవలి.
నేను ఎవరి వాడకు పోతాలేను వెనకకు తిరిగి రాను నా అక్కనే రవలవ్వా.
బామ్మర్ది రాజు.
మీకు ఆడి పిల్లలు లేరాని చెల్లెళ్ళు లేరాని మేము రాగిడి పండుగ రాను. నేను నాలుగు రేఖలు కొనుక్కొని నీ ఇంటికి వస్తే నా తమ్ముడ శివకుమారు. తమ్ముడా నీకు కట్టే రాకే తమ్ముడా నీ కొడుకు చింటుకు మేము కట్టిపోమా తమ్ముడు. నిన్ను శీలశార పెట్టాని మేము బాధ పెట్టినామా నీకు న్యాయం కాదురా తమ్ముడు.
బామ్మర్ది రాజు.
మేము ఏ పండుగ చేసుకున్నా నిన్ను పిలుచుకొని పండుగ చేసుకున్నారా తమ్ముడు.
బామ్మర్ది రాజు.
మా మరిది రాజైనా బావంట పిలిచే అయ్యా బలగములా లేడు. అవ్వయ్యా లేని పిల్లలకు మేనమామలవ్వా ఇక ఉండాలన్నారవో.
పెద్దమ్మ శాంత.
నేను కన్నా పిల్లలకు ఆ బామ్మరిది రాజయ్యాను మేనమామ అయ్యో.
నా పిల్లలు పైలాము ఆ పైలమాని చెప్పే నీ బావా శివకుమారు. ఇక పెద్దమ్మ శాంతమ్మ నేను వెళ్ళిపోతానా, నన్ను ఎవడు పిలిచనే అవ్వో. కారేమో కన్నా తల్లి కట్టేరే చుట్టాలే పెద్దమ్మనే శాంతవ్వో. నా ఆత్మగల్లా ద్రేహము అగ్గిదేముని పాలు పెదనానే రాజయ్యో. నీ అక్క తనైనా తమ్ముడంటా పిలిసే ఏ దారికి లేడా తమ్ముడు. నువ్వు అయినా సంసారం 6 నెలలు చేసి అడవిలా ఇల్లు కట్టుకున్నవా? నా అక్క తనవ్వా నేను వెళ్ళిపోతానా, నా ఇల్లు మరవా కన్నడా. ఇక నా బావా రాము ఇక నేను పోతానా, నా రూపుగా నా రాదు. నేను చుట్టమాయి నీ ఇంటికి చూడరానే బావా, నా బావనే రాము. నాయనా సారయ్యా ఇక నేను పోతానా, నీ కొడుకును కాదే నాను. లక్ష్మిని కన్న కడిపే అవ్వా ఎరా గండివాయే అవ్వో. మీరు నలుగురు కొడుకులు మాకు కనిపిస్తే కొడుక మాకు ఆకలిగాలే కొడుకో. కొడుక నీ చేతి బువ్వా మాకు బాకి లేదా కొడుక, నా కొడుక శివకుమారు. నా భార్య లతవ్వ ఇక నేను పోతానా, నా కొడుకనే సింటయ్యో. కొడుక నిన్ను కన్నా నీ రాత రాత కల్లే కొడుక, నీ ఆట పాట చూడలే. నీ భార్య కల్లా లతవ్వ నా భర్త ఏడి అవ్వ తోడ వచ్చే.
అని లవణ్య లవణ్య
ఇక పోతనాని చెప్పిండా పొడవారి దాటిండా ఓ భార్యోల లావణ్య. ఇక పాపగారి.
ఏ ఊరు బాదుకొంటావాయే, వారేరికొంటావాయే. ఇద్దరి మధ్యల బామ లవణ్య, మనకొక్క కొడుకు, మన కొడుకు సింటయ్యా. కొడుకును కాని భూమి మీద వేసి 7 నెలల గర్భిణితోని ఒంటరి పత్తిని చేసిపోతానా అయ్యా, ఇవాళ నన్ను నట్టింట్లో పుట్టి ఉంచిపోతాను. రేపు రేపటి కల్లా మన గర్భాన కొడుకే పుట్టునో బిడ్డే పుట్టునో, ఆ పిల్లలు కనుకనేమి అమ్మా మన నాన్న ఏడేళ్ళ నాడు ఎవరు దూహించు అంటానవయ్యా. ఈ 10 రోజుల బట్టి నీ బలగం నా బలగం నన్ను ఏడవనిత్తలేరు, నీ కొడుకును కింద దించుతలేరు. ఇక క్షణమైతే తెల్లారితే ఎవరింటికి వాళ్ళు పోతంటే కొడుకును ముందర పెట్టుకొని ఫోటో చూసుకుంటా ఇక నట్టింట్లా కూర్చొని నన్ను ఏడవన్నవా అయ్యా, నీకు న్యాయం కాదే అయ్యో. ఇక బలగమా, బలగమా, నేను పోతానా, నా కొడుకు పైన ఉన్నాడా? మీ అందరి కళ్ళల్ల నా కొడుకు ఒక్కడు, మీరు కళ్ళెర్ర చేస్తే ఎర్రది ఓలె మాడిపోతాడు. రా కొడుకు అంటే దగ్గరికి వస్తాడు. నాయనా సారయ్యా, ఓ అవ్వ లక్ష్మి, నన్ను చిన్ననాడు ఎట్ట సాదినవోనే అవ్వో, గట్ల నా కొడుకును పెద్ద చెయ్యే అవ్వా, మీ అందరి బాకిల పడిపోతానన్నడే అవ్వా. ఇక పోతనా అని చెప్పిండా, పురమాను దాటిండా. అయ్యా పూలన్నీ కోసుకొని పూజకు చేరాబాయే, అయ్యా పూజ కందారాలే. ఓ అన్నా, అన్నాడు పాండ్రాజు పేరు మీద ఐదుగురు పంచపాండవులు అన్నదానం పంచిపెట్టి రామ రామ అన్న శబ్దాలతోని ఆ పాండవులు పాండ్రాజుని ఏ ప్రకారంగా స్వర్గలోకం పంపిల్లో అటువంటి భారతం చూసిన వాళ్ళు ఇవాళ కోటంచ గ్రామముల నాగుల వారి ఇళ్ళల్లా ఆ భూమి మీదకి వచ్చి ఆ కొడుకు ఏమి కష్టము చూసిండు, ఏమి సుఖము చూసిండు, ఒక్క కొడుకును కనుకున్నాడు, భార్య నాగం చేసిండు. తన లోకము తన వెళ్ళిపోతే ఈ లిస్టులో ఉన్న బలగం అందరు కలిసి 12,000 ఖర్చు పెట్టుకొని, అయ్యో కొడుకా, నీ ఆత్మ పోయి ఆ శంకరుని పాదాల కాడ అమర జ్యోతి వెలగని అని ఇగో ఇక్కడ రామ రామన్న శబ్దాలతోని శివకుమార జీవిని పాండ్రాజు లెక్క స్వర్గలోకం పంపుతున్నారయ్యా.